సుమతి అత్తమ్మే మా అత్తయ్య అని చెప్పి మేము రాగానే చెప్పుండేవాళ్ళం, కానీ మహాలక్ష్మి అత్తయ్య గన్ను తీసి మమ్మల్ని బెదిరించింది. మీలో ఈ తొందరపట్టుతనం తగ్గించుకోమని చెప్పడానికే అసలు విషయాన్ని ఇంత లేట్ చేశాం అత్తయ్య. ఇప్పటికైనా ఆవేశం అనార్థానికి మూలమని తెలుసుకోండి అని చెప్పి సీత చెప్పడంతో మహాలక్ష్మి తన చేతిలో ఉన్న గన్నుని కింద పడేసి ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్టు చేస్తూ ఉంటే పక్కనే ఉన్న ప్రీతి, జనార్దన్ ఇద్దరు కూడా మహాలక్ష్మిని పట్టుకుంటారు. ఏంటి సీత, నువ్వు రామ్ బావ మరదల్లా, మీ ఇద్దరికి నేనే పెళ్లి చేశాను అని చెప్పి చలపతి అంటూ ఉంటే సుమతి వదిన వారసురాలుగా ఈ ఇంట్లో అడుగు పెట్టావు, అందుకేనేమో సీత నీకు సుమతి వదినంటే అంత అభిమానం అని చెప్పి రేవతి చెప్తూ ఉంటే విద్యాదేవి సంతోషపడుతూ ఉంటుంది. ఇక జనార్దన్ సీత దగ్గరకు వెళ్ళి, ఏంటి సీత, నువ్వు సుమతి మేనకోడలువా? ఈ విషయం సుమతికి తెలిస్తే సుమతి బ్రతికుండుంటే ఎంతో సంతోషపడేది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే అమ్మ బ్రతికే ఉంది డాడీ అని చెప్పి రామ్ చెప్పడంతో మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది. అవును మామయ్య, సుమతి అత్తమ్మ బ్రతికే ఉందంట, ఈ మధ్యనే ఒకసారి మా ఇంటికి వచ్చి వెళ్ళిందంట అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఏంటి సీత, సుమతి వదిన బ్రతికే ఉందా అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటే అయితే సుమతక్క ఎక్కడ ఉంది అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. ఏమో బాబాయ్ తెలియదు, అత్తమ్మ కొన్ని కారణాల వల్ల మనకి దూరంగా ఉన్నానని నాన్నతో చెప్పిందంట, ఒకటి రెండు సార్లు నాన్నకి ఫోన్ చేసిందంట కూడా అని చెప్పి సీత చెప్పడంతో మహాలక్ష్మి షాకుల మీద షాకులు తింటూ ఉంటుంది. సుమతి బ్రతికుండి కూడా ఎందుకు మన దగ్గరకు రాలేదు, కారణం ఏమై ఉంటుంది అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే మీ ఎదురుగానే ఉన్నానండి, కానీ మీరు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాను అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతేకాదు డాడీ, మామయ్య అమ్మను వెతుకుతా అన్నారు, మన ప్రయత్నం మనల్ని చేయమని చెప్పారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అత్తమ్మ మన చుట్టుపక్కల ఎక్కడ ఉండుంటుంది, మనం వెతికితే తప్పకుండా దొరుకుతుంది మామయ్య అని చెప్పి సీత చెప్తూ ఉంటే ఇక జనార్దన్ మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి, మహా ఇది విన్నావా, సీత సుమతి మేనకోడలంట, రామ్ సీత బావ మరదళ్ళంట, ఇదంతా వింటుంటే ఏదో అద్భుతంలా ఉంది కదా, చెప్పలేనంత సంతోషంగా ఉంది కదా మహా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే మహాలక్ష్మి ఏం మాట్లాడకుండా అలానే ఉంటుంది. చెప్పు మహా, నువ్వు చెప్పు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే మహాలక్ష్మి ఏం మాట్లాడకుండా సరాసరి సుమతి ఫోటో దగ్గరకు వెళ్ళి, సుమతి నువ్వు బ్రతికే ఉన్నావంట, నాకు పట్టరానంత సంతోషంగా ఉంది, నాకు తెలియక నీకు వర్ధంతి చేయాలనుకున్నాను, నన్ను క్షమించు సుమతి అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు చనిపోయావని చెప్పి నీ జ్ఞాపకాలతోనే కుమిలిపోతూ బ్రతుకుతున్నాను, అలాంటి నాకు ఇప్పుడు చెప్పలేనంత సంతోషంగా ఉంది సుమతి, అని మహాలక్ష్మి సుమతి ఫోటో ముందు నుంచొని ఏడుస్తూ ఉంటే ఇక అందరూ కూడా మహాలక్ష్మి వెనకే వస్తారు. ఇదేంటి మహాలక్ష్మి అత్తయ్య కొత్త నాటకం మొదలుపెట్టింది అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి, ఇలాంటి నాటకాలు ఆడే ఆ రోజు నన్ను మోసం చేశావు, నిన్ను చూస్తే కనుక నిజంగా మోసగత్తవి అనుకోరు అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. సుమతి, ఈరోజు నాకు నిజంగా సంతోషంగా ఉంది. రెండు విషయాలు తెలిసాయి. సీత నీ మేనకోడలని, నువ్వు బ్రతికే ఉన్నావని తెలియటం నాకు నిజంగా సంతోషాన్ని ఇస్తుంది. సీతారాములు భార్యాభర్తల కంటే ముందు బావ మరదళ్ళని తెలిసి దేవుడు స్క్రీన్ ప్లే ఇంత గొప్పగా ఉంటుందా అని ఆశ్చర్యంగా ఉంది. నువ్వు నిజంగా తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సుమతి. నువ్వు తిరిగి వస్తే గనక నువ్వు ఆ రోజు నాకు అప్పజెప్పిపోయిన బాధ్యతలన్నీ కూడా చాలా సక్రమంగా నిర్వర్తిస్తున్నాను. వాటిని నీకు అప్పచెప్తాను. నువ్వు తొందరగా వచ్చేసేయ్ సుమతి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న అర్చన మాత్రం, వామ్మో ఏంటి మహా నిజంగానే మారిపోయిందా ఏంటి ఇలా మాట్లాడుతుంది, సుమతక్కని చంపేస్తా అన్నది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో జనార్దన్ మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి మహాలక్ష్మి మీద చెయ్యి వేయటంతో, ఇందాక నేను మౌనంగా ఎందుకు ఉన్నానో నీకు అర్థమైందా జనా? సుమతి బ్రతికే ఉందని తెలిసిన వెంటనే సంతోషానికి గురయ్యాను. ఆ సంతోషంలో నా నోటి వెంట మాటలు రాలేదు. అందుకే మొదట ఆ సంతోషాన్ని సుమతితోనే పంచుకోవాలనుకున్నాను. అందుకే సరాసరి సుమతి ఫోటో దగ్గరికి వచ్చాను అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో అర్థమైంది మహా, మాతో నీకు ఉన్న అనుబంధం కన్నా కూడా సుమతితో ఉన్న అనుబంధం ఎక్కువ కదా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. అయితే మీకు సుమతి గారితో ఎక్కువ అనుబంధం ఉంది కాబట్టి మీరు సుమతి గారితో ఎలా గౌరవంగా ఉండేవాళ్ళో ఇప్పుడు సీతతో కూడా అలానే ఉండాలి అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే కరెక్ట్గా చెప్పారు. సుమతి వదిన మేనకోడలు కాబట్టి సీతకు ఈ ఇంట్లో పూర్తి హక్కులు అధికారాలు ఉన్నాయి. ఇన్ని రోజులు సీత బయట నుంచి వచ్చిందని పరాయిదానిలా చూశారు. ఇప్పుడైనా సీతకు దక్కాల్సిన గౌరవం మర్యాద దక్కితే బాగుంటుంది అని చెప్పి రేవతి అనటంతో, ఇది సత్యం రేవతి గారు. ఈ కథలో మనం ఊహించని ట్విస్ట్లన్నీ జరిగి సీతారాములు బావ మరదళ్ళని తెలిసింది. సుమతి అక్క కూడా ఇంట్లో ఎంటర్ అయితే భలే ఉంటుంది అని చెప్పి చలపతి అనటంతో, చచ్చిన ఆ సుమతిని ఈ ఇంట్లోకి ఎంటర్ అవ్వనివ్వను అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఆల్రెడీ నేను ఈ ఇంట్లోకి ఎంటర్ అయ్యాను మహాలక్ష్మి అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటే, అయితే మనం సుమతిని వెతకాలన్నమాట అని చెప్పి జనార్దన్ అనటంతో, నేను సీత కూడా అదే అనుకున్నాం డాడీ, అమ్మ ఎక్కడ ఉన్నా సరే వెతికి తీసుకొస్తాం అని చెప్పి రామ్ అంటూ ఉంటే, వెతికి తీసుకురావటం కన్ఫామ్ అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఈసారి ఆ సుమతి ఇంటికి వస్తే దాన్ని చంపిన తర్వాతే ఈ ఫోటోకి దండ వేస్తాను అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇప్పుడు సీతారాములు బావ మరదళ్ళు, అంతేకాకుండా మేనత్త మేనమామ పిల్లలని తెలియటంతో చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ ఉన్న వాళ్ళను భలే దేవుడు విచిత్రంగా కలిపాడు అని చెప్పి రేవతి అంటూ ఉంటే, దేవుడంటే అంతే రేవతి, దేవుడు ఆడిన ఆటలో మనం బొమ్మలం మాత్రమే అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఎక్కడ ఉన్న వాళ్ళని సైతం దేవుడికి మాత్రమే కలపగలిగే శక్తి ఉంది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. నిజంగా ఇది దేవుడు లీలే. చనిపోయిందనుకున్న సుమతి బ్రతికుండటం ఏంటి? ఎక్కడ ఉన్న సీతారాములు బావ మరదళ్ళని తెలియకముందే భార్యాభర్తలు అవ్వటం ఏంటి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, ఈ లీల నాది కూడా బావా, సీతారాములకి పెళ్లి చేసింది నేనే అని చెప్పి చలపతి అంటూ ఉంటే, ఆ పెళ్లి ఆ రోజు నువ్వు చేసి ఉండకపోతే బాగుండేది అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్రయాణం చేసి అలసిపోయినట్టున్నారు, వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, తరువాత తీరిగ్గా కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి రేవతి చెప్పడంతో రామామ వెళ్దాం అని చెప్పి సీతారాంని బెడ్రూమ్లోకి తీసుకెళ్తుంది. రామ్ సీత అలా మెట్ల మీదకి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే చూసి అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. మరోవైపు చలపతి దంచవే మేనత్త కూతురా అని చెప్పి రామ్ సీతలతో డ్యూయట్ వేసుకుంటూ ఉంటాడు. అలా కలగంటూ చలపతి కూడా డాన్స్ చేస్తూ ఉంటే చలపతితో పాటు వాచ్మెన్ సాంబా, రాజ్యం అందరూ కూడా డాన్స్ చేస్తూ ఉంటారు. ఏ ఆపు బావా అని చెప్పి గిరి అరవటంతో, ఏంటి ఇక్కడ రామ్ సీత లేరేంటి అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. వాళ్ళు ఫ్రెష్ అవ్వటానికి ఎప్పుడు రూమ్లోకి వెళ్ళారు అని చెప్పి అనటంతో, ఓ ఇప్పటి వరకు కల్లోనేమో నాకు నాకు డాన్స్ చూపించారు అని చెప్పి చలపతి చెప్పడంతో అది కలే అయి ఉంటుంది, పగటి కళ్ళు కనమ కన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో సీతారాం ఇద్దరు కూడా ఫ్రెష్ అయి కిందకి వస్తారు. మీరు వచ్చేసారా, ఇప్పటి వరకు మీ గురించే కళ్ళు కని డ్యూయట్స్ వేసుకున్నాను అని చెప్పి చలపతి ఉంటూ చెప్తూ ఉంటే, ఏం సాంగ్ బాబాయ్ అని చెప్పి సీత అడుగుతుంది. దంచవే మేనత్త కూతురా సీత, ఒడ్లు దంచటం అని చెప్పి చలపతి చెప్పడంతో ఇక చలపతితో పాటు సీత కూడా డాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక ఇల్లంతా కూడా పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ఇక దాంతో మహాలక్ష్మి కోపం వచ్చి ఇక చాలు ఆపుతారా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. మీ అందరూ ఇంత సంతోషంగా ఉండటం ఇదే మొదటిసారి చూశాను అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, అవునండి మేమంతా సంతోషంగా ఉండి చాలా రోజులైంది, సుమతి ఉన్నప్పుడు ఇలాగే ఆడుతూ పాడుతూ చాలా సంతోషంగా ఉండేవాళ్ళం అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే, అయితే ఈ సంతోష సమయంలో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి విద్యాదేవి చెప్పడంతో, ఏంటి టీచర్ అది, మీరేం చెప్పినా కూడా మంచి చెప్తారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నేను ఇప్పుడు చెప్తుంది కూడా ఒక శుభవార్తే సీత అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, మళ్ళీ ఏం బాంబు పేల్చబోతున్నావే అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. సీతారాంకి పెళ్ళయి చాలా రోజులైంది కానీ తొలి రాత్రి జరగలేదని, ఎప్పుడు ఏర్పాటు చేసినా కూడా ఏదో ఒక ఆటంకం వస్తుందని విన్నాను, అందుకని చెప్పేసి ఈ సంతోష సమయంలో వీళ్ళిద్దరికీ తొలి రాత్రి చేస్తే బాగుంటుంది అని చెప్పి విద్యాదేవి చెప్పడంతో చాలా బాగా చెప్పారు టీచర్ అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. అవును టీచర్, వీళ్ళిద్దరికీ నా చేతుల మీదే పెళ్లి చేశాను కానీ ఇద్దరికీ తొలి రాత్రి జరిపించలేదని అసంతృప్తి మిగిలింది అని చెప్పి చలపతి అంటూ ఉంటే, ఏం మహా నువ్వేమంటావు, ముహూర్తం పెట్టిద్దామంటావా అని చెప్పి జనార్దన్ అడగటంతో నేను కూడా దాని గురించే ఆలోచిస్తున్నాను జనా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది.
మహావదిన గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంటే సీత మీ కార్యానికి టైం దగ్గర పడింది అని చెప్పి రేవతి సీతను అంటూ ఉంటే సీత సిగ్గుపడుతూ ఉంటుంది. పో పిన్ని, నాకు సిగ్గేస్తుంది మీరు అలాంటి మాటలు మాట్లాడుతుంటే అని చెప్పి సీత అనటంతో ఈ సిగ్గు అప్పటి వరకు దాచుకో సీత, అప్పుడు ఉపయోగపడుతుంది అని చెప్పి విద్యాదేవి అనటంతో మామ వీళ్ళందరూ ఆట పట్టిస్తున్నారు, మనిద్దరం వెళ్దాం పద మామ అని చెప్పి రామ్ని తీసుకొని సీత అక్కడి నుంచి వెళ్తూ ఉంటే చలపతి దూరం నుంచి అమ్మ సీత ఆ రోజు వరకు ఆగండి, తొందరపడకండి అని చెప్పి చెప్తూ ఉంటే మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక శివకృష్ణ అటు ఇటు తిరుగుతూ ఉంటే లలిత కాఫీ తీసుకెళ్లి శివకృష్ణకు ఇస్తుంది. శివకృష్ణ ఆలోచిస్తూ ఉంటే ఏంటండి ఏదైనా కేసు గురించి ఆలోచిస్తున్నారా అని చెప్పి లలిత అడుగుతూ ఉంటే లేదు లలిత, సీత అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాంది, ఇంకా ఫోన్ చేయలేదు. అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత సీత సుమతి మేనకోడలని తెలిసిన తర్వాత ఆ ఇంట్లో ఏం జరిగిందో ఏంటో అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. అంతేకాదు సుమతి కొన్ని కారణాల వల్ల తన కుటుంబానికి దూరంగా ఉన్నానని లాస్ట్ టైం ఫోన్ చేసినప్పుడు చెప్పింది. సుమతి ఇప్పుడు తన మేనకోడలు సీతని తెలుసుకొని ఉంటుందా అని చెప్పి శివకృష్ణ ఆలోచిస్తూ ఉంటాడు. సుమతికి ఈసారి ఫోన్ చేసినప్పుడు సీతే తన మేనకోడలని, అంతేకాకుండా తన కొడుకుని పెళ్లి చేసుకుందని చెప్పాలి లలిత అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. సరే అండి, ఒక్కసారి సీతకు ఫోన్ చేసి అక్కడ పరిస్థితి ఏంటో కనుక్కోండి అని చెప్పి లలిత చెప్పడంతో సరే లలిత అని చెప్పి శివకృష్ణ ఫోన్ తీస్తూ ఉంటే అప్పుడే సీత ఫోన్ చేస్తుంది. నానా ఎక్కడ ఉన్నారు, ఇంట్లోనా స్టేషన్లోనా అని చెప్పి సీత అడగటంతో ఇంట్లోనే అమ్మ సీత, సుమతి గురించి ఆలోచిస్తున్నాం అని చెప్పి శివకృష్ణ చెప్పడంతో మా ఇంటి దగ్గర మీ ఇంటి దగ్గర అన్ని చోట్ల కూడా సుమతి అత్తయ్య ట్రాపిక్కే మాట్లాడుతున్నారు అని చెప్పి సీత అనటంతో ట్రాపిక్ కాదమ్మా టాపిక్ అని చెప్పి శివకృష్ణ చెప్పడంతో అదేలే నానా అని చెప్పి సీత అంటుంది. అవును అక్కడ ఆ విషయం తెలిసిన తర్వాత అందరి పరిస్థితి ఏంటమ్మా అని చెప్పి శివకృష్ణ అడగటంతో అందరూ సంతోషంగానే ఉన్నారు నాన్న, కాకపోతే మహాలక్ష్మి అత్తయ్యే పైకి సంతోషం నటిస్తూ లోపల చెప్పలేనంత కుళ్ళుతో ఉంది అని చెప్పి సీత చెప్పడంతో ఆవిడ ఏ విషయంలో సంతోషపడింది గనకలే అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఆ మహాలక్ష్మి మామూలుగానే నీపై కోపంగా ఉంటుంది, కాస్త జాగ్రత్తగా ఉండమ్మా సీత అని చెప్పి శివకృష్ణ చెప్పడంతో మహాలక్ష్మి అత్తయ్యను నేనే ఒక ఆట ఆడుకుంటాను నానా అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.